చాలా శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నారనే విమర్శలు కూడా వినబడుతున్నాయి. సరే, ఒకసారి ముఖ్యమంత్రి గారు ఏమన్నారు అనేది ఒక్కసారి మనం విందాం. ఆ తర్వాత ఒక్కొక్కటిగా చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి మీరు అందరూ వినాలే.
కనబడుతుంది. సో మొత్తానికి
తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో అసలు ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడిరు, ఏం కథ అనేది ఒక్కసారి వినండి మీరే.
మోతీలాల్ అని ఒక లంబాడి బిడ్డను ఇవాళ రెచ్చగొట్టి దీక్ష కూసబెట్టారు. ఇంకొక బక్క జడ్సన్ అని ఒక దళితుడిని దీక్ష కూసబెట్టారు. ఇవాళ ఇంకో కోచింగ్ సెంటర్ ఆయన దీక్ష కూర్చున్నాడు. ఎందుకు మోతీలాల్ కూర్చోవాలి, ఎందుకు బక్క జడ్సన్ కూర్చోవాలి? నేను సూటిగా సవాల్ విసురుతున్న హరీష్ రావుకు, కేటీఆర్ కు, సన్నాసులారా మీరు దీక్ష కూర్చోండి, మీరు సావనైన సావాలి, వాయిదా అయిన పడాలి. ధైర్యం ఉందా? రాండి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఆర్ట్స్ కాలేజ్ ముందల బావ బామార్దుల ఆమరణ నిరాహార దీక్ష కూర్చోండి. గ్రూప్ వన్ పరీక్షలు, గ్రూప్ టూ పరీక్షలు, గ్రూప్ త్రీ పరీక్షలు, డిఎస్సి పరీక్షలు వాయిదానన్న పడ లేకపోతే మీ ప్రాణాలన్న పోవాలి నినాదంతో మీరు ఆర్ట్స్ కాలేజ్ ముందల దీక్ష చేయండి. మేము కాపలా ఇస్తాం, మిమ్మల్ని ఎవ్వడు ఆపడు, చూద్దాం ఎన్రోల్ చేస్తారు. గ్రూప్ టూ కూడా అట్లనే, గ్రూప్ త్రీ కూడా దానికి ఒక ఐదు లక్షల మంది, దీనికి ఒక ఐదు లక్షల మంది పరీక్షలకు ఈరోజు హాజరు కానికి అప్లికేషన్లు పెట్టుకోరు. ఈ పరీక్షలు పోస్ట్ పోన్ చేస్తే కోచింగ్ సెంటర్లు బతుకుతాయి. ఒక్క నెల ఏదైనా పరీక్షలు గ్రూప్ వన్ గ్రూప్ టూనో పోస్ట్ పోన్ చేస్తే ఒక్కొక్క కోచింగ్ సెంటర్కు వంద కోట్ల రూపాయల ఫీజులు వస్తాయి. ఇవాళ కోచింగ్ సెంటర్ల మాఫియా కొంతమంది కిరాయి మనుషులను పెట్టి ఆ కిరాయి మనుషులతో రోడ్ల మీద ధర్నా చేసి పరీక్షలు పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నారు.
రైట్, ఇది రెండు వాదనలుగా మనం విభజిద్దాం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడిన మాటలు మీకు చాలా స్పష్టంగా వినబెట్టా. అయితే ఇందులో చాలా లాజిక్ ఉంది. టాపిక్ డైవర్షన్ చేయడంలో ముఖ్యమంత్రి గారు ఎంత దిట్ట అంటే తనకు తానే సాటి, తనకెవ్వరు లేరు సాటి. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నాకు తెలిసినంత వరకు మరి వెన్నతో పెట్టిన విద్యనా, రాజకీయాల వచ్చిన తర్వాత వచ్చిన ఈ విలువిద్యనా నాకు తెలియదు, కానీ ఒక్కసారి దీన్ని మనం చర్చించాలి. ఒక్కసారి ఇక్కడ రెండు పేర్లు చెప్ ఇక్కడ పేరు చెప్తున్నాడు, ఆ పేరుకు సంబంధించి ఎందుకు చెప్పిండు, ఆయన భయం ఏంటో కూడా నేను ఇప్పుడు చెప్తా వినండి.
మోతీలాల్ అని ఒక లంబాడి బిడ్డను ఇవాళ రెచ్చగొట్టి దీక్ష కూర్చోబెట్టి
మోతీలాల్ అనే లంబాడి బిడ్డను ఎవరూ రెచ్చగొట్టలేదు అంటే క్లియర్ కట్గా ఒకసారి ఆలోచించాలి. మోతీలాల్ అనే లంబాడి బిడ్డ ఈ ప్రాంతానికి సంబంధించిన నలభై లక్షల మంది నిరుద్యోగులకు సంబంధించి వారి గొంతుకగా నిలబడ్డాడు అనేది వాస్తవం. లేదు, మోతీలాల్ అనే వ్యక్తి కేవలం తనను రెచ్చగొట్టి కూర్చోబెట్టిల్లు అని చెప్తున్నారు కదా, నిజంగా అలాంటి పరిణామమే జరిగి ఉంటే మరి రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఉద్యోగాల కోసం ఆందోళన చేసిన కాకతీయ యూనివర్సిటీకి సంబంధించిన లంబాడి బిడ్డ మరి ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ రెచ్చగొట్టి తన హత్యకు కారణమైందా? దీనికి సమాధానం చెప్తాడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేది తెలంగాణ నిరుద్యోగ యువత అందరూ కూడా అడుగుతున్నారు. ఇక్కడ ఇదే లంబాడి బిడ్డ ఇక్కడ రెచ్చగొట్టి కూర్చోబెట్టిల్లు అని మీరే అంటున్నారు. ఎవరు అంటున్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. కాకతీయ యూనివర్సిటీలలో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్న అదే లంబాడి బిడ్డను మరి అప్పుడు మీరు రెచ్చగొట్టి ఆత్మహత్యకు ప్రేరేపించిలా, లేకపోతే మీరే ఆ హత్య రూపంలో చేశారా అనేది దీనికి కూడా చెప్తే బాగుంటది అంటున్నారు తెలంగాణ యువత. నెక్స్ట్,
ఇంకొక బక్క జడ్సన్ అని ఒక దళితుని దీక్ష
బక్క జడ్సన్ అనే దళితుణ్ణి ఏ పార్టీ కూర్చోబెట్టలే. మీకు తెలుసో లేదో బక్క జడ్సన్ అనే వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి వీరాభిమాని. తన ఒంట్లో నరనరాన కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కోసం తాను చేసిన సేవ అమోఘం. అలాంటి వ్యక్తిని అతి దారుణంగా, క్రూరంగా, హేమమైన చర్యతో నీ ఇష్టానుసారంగా ఏక చక్రాధిపత్యంతోని ఒక దళిత బిడ్డను కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేసినప్పుడు ఈ సోయి ఎక్కడికి పోయిందని అడుగుతున్నారు బక్క జడ్సన్ అభిమానులు. ఆ రోజు బక్క జడ్సన్ పార్టీ నుండి వెళ్ళగొట్టిందే మీరే కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీ ఆదేశాలతోనే కదా కాంగ్రెస్ పార్టీ నుండి బహిష్కృత నేతగా మారిన బక్క జడ్సన్. ఇంకో మాట చెప్పాలంటే నువ్వు కూర్చునే కుర్చీకి నాలుగు కాళ్ళు ఏవైతే ఉన్నాయో దాంట్లో బక్క జడ్సన్ కూడా ఒక కీ రోల్ అనే విషయాన్ని ఎందుకు మర్చిపోయావు? అంటే నీకు ఎక్కడైనా పోటీ అవుతాడన్నా, లేకపోతే బక్క జడ్సన్ అనే దళిత బిడ్డ పట్ల నువ్వు వ్యవహరించిన తీరు కఠినమనా ఏంటి? దాంట్లో వాస్తవం ఎందుకు చెప్పలేకపోతున్నావు? ఈరోజు బక్క జడ్సన్ పేరు తీసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇదే బక్క జడ్సన్ పార్టీ నుండి బహిష్కృత నేతగా అంటే తనను సస్పెండ్ చేసినప్పుడు తనను సస్పెండ్ చేసింది కూడా నువ్వే కదా. అంటే చంద్రబాబులా రెండు కళ్ళ సిద్ధాంతం లెక్క నీకు రెండు రెండు నాలుకల ధోరణి ఏమైనా ఉందా? ఆందోళన వ్యక్తం చేస్తున్నారు మీ అభిమానులే. ఎందుకంటే మీరు మాట్లాడిన భాష, మీరు మాట్లాడే తీరు చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఆనాడు ఇదే బక్క జడ్సన్ను పార్టీ నుండి సస్పెండ్ చేయించింది మీరు, ఆదేశాలు ఇచ్చింది మీరు, పార్టీ నుంచి వెళ్ళగొచ్చింది మీరు. మీరు కిరాయి పార్టీ నుండి వచ్చేళ్ళు. నన్ను అడిగితే మీరు ఇతర పార్టీల కిరాయి పార్టీల నుంచి మీరు కాంగ్రెస్ పార్టీలోకి చొరబడేళ్ళు. నిజమైన కాంగ్రెస్ కార్యకర్త బక్క జడ్సన్, మీకు ఆ రైట్సే లేవు అసలు. మీరు తెలుగుదేశం పార్టీ నుండి వచ్చిన వ్యక్తి, అందులో నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలను ఈరోజు బక్క జడ్సన్ను ఎవరు ప్రేరేపించారండి? బక్క జడ్సన్కు కాంగ్రెస్ జెండా అన్నా కాంగ్రెస్ పార్టీ అన్నా ఎంత ప్రేమో నీకు తెలుసా?
అత్యంత దారుణంగా కూడా ఒక దళిత బిడ్డను సస్పెండ్ చేసినావు కదా, కనీసం సస్పెండ్ ఎత్తివేసి తనకు, ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మీద అనేక రకాలుగా అంటే పోరాటం చేసిండు. మరి ఈరోజు అధికారం నీకు ఊహించని అధికారం వచ్చింది. మరి ఆనాడు పోరాటం చేసిన బక్క జడ్సన్కి ఎందుకు అధికారం ఇయ్యలే? ఓహో దళితుడనా? ఈ విషయం చెప్తే బాగుండేమో. అతను దళితుడు కాబట్టే నేను పార్టీ నుండి బహిష్కరించిన, నాకంటే ఎక్కువ తెలివి ఉంది కాబట్టి బహిష్కరించిన, రేపు పొద్దుగాల ఎక్కడ నా సీఎం సీటుకి ఎసరు పెడతాడనే బహిష్కరించిన అని మాట్లాడకపోతివి. ఈరోజు బక్క జడ్సన్ గురించి మాట్లాడేంత స్థాయి వచ్చింది అంటే అది ఇక నీ విజ్ఞతకే వదిలేస్తున్నా. నెక్స్ట్,
కూర్చోబెట్టారు. ఇవాళ ఇంకో కోచింగ్ సెంటర్ ఆయన దీక్ష కూర్చున్నాడు. ఎందుకు మోతీలాల్ కూర్చోవాలి, ఎందుకు బక్క జడ్సన్ కూర్చోవాలి? నేను సూటిగా సవాల్ విసురుతున్న హరీష్
అవును నిజమే, ఎందుకు బక్క జడ్సన్ కూర్చోవాలి, ఎందుకు మోతీలాల్ కూర్చోవాలి, ఎందుకు అశోక్ కూర్చోవాలి? రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు మీరే కూర్చోండి, అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నేను డిసెంబర్లో మెగా డిఎస్సి వేస్తా అని చెప్పినా వేయలేకపోయినా నా తప్పు కాబట్టి నేనే దీక్ష కూకుంటున్నా, క్షమించండి నలభై లక్షల మంది నిరుద్యోగులారా అంటూ మీరే కూర్చోండి, అద్భుతంగా ఉంటుంది. వాహు వా అంటాం మేము, మీరే కూర్చోండి. నేను ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా కూడా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా కూడా కనీసం నిరుద్యోగులకు న్యాయం చేయలేకపోతున్నాను, డిఎస్సికి సంబంధించి పోస్ట్ పోన్ చేయలేకపోతున్నానని బాధతో మీరే కూర్చోర్రి, మీరే కూర్చోండి. ఎవరో ఎందుకు కూర్చోవాలో మీరే కూర్చోరి. మీ ఆమరణ నిరాహార దీక్ష ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీరు కూర్చుంటే నాకు తెలిసి భారతదేశ వ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారుతుంది. మరి కూర్చోండి, తెలంగాణ పట్ల మీకున్న చిత్తశుద్ధి ఏందో మాకు తెలుస్తుంది అప్పుడు.
రావుకు కేటీఆర్ కు సన్నాసులారా, మీరు
ఏ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఇంకెన్ని రోజులు వాళ్ళ పేర్లు లేకుండా బతకలేనని ఒప్పుకోరాదు. అసలు కేటీఆర్, హరీష్ రావు పేరు చెప్పకుండా రేవంత్ రెడ్డి అనే వ్యక్తి తన యొక్క కాలాన్ని ముందుకు నడపలేడు అని చెప్పరాదు. సన్నాసులట. ఏడున్నాడు ఈ సన్నాసి? ఇప్పుడు మాట్లాడే ఈ సన్నాసి తెలంగాణ ఉద్యమంలో నీ చరిత్ర ఏంది? రేవంత్ రెడ్డి గారిది తెలంగాణ ఉద్యమంలో చరిత్ర ఏంటంటే కోడిగుడ్డు బందర్ లడ్డు అవుతుంది, ఏం లేదు నీది, గుండు సున్నా. తెలంగాణ ఉద్యమకారులపై తుపాకీ ఎట్టు ఎక్కుపెట్టిన నీచమైన చరిత్ర, బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్, ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిన వ్యక్తివి, ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్న వ్యక్తివి, ప్రశ్నిస్తే కేసులు పెడుతున్న దుర్మార్గమైన నీ పాలన, మాట్లాడితే అడుగడుగున హుక్కుపాదం వేస్తున్న నీచమైన పాలన. ఇది అప్రకటిత ఎమర్జెన్సీ అని ప్రకటించడంలో కూడా ఎలాంటి డౌటు లేదు. చెప్తా దాని గురించి కూడా ఇంకా చాలా ఉంది చెప్పేది, మాట్లాడు.
దీక్ష కూర్చోండి, మీరు సావనే వాయిదా అయినా పడాలి.
ఎవరు చావాలి, ఎవరు వాయిదా పడాలి? ఏం చేస్తున్నావు నువ్వు? కాసింత జ్ఞానంతో మాట్లాడుతున్నావా లేకపోతే జ్ఞానం లేక మతి భ్రమించి మాట్లాడుతున్నావా ముఖ్యమంత్రి గారు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని నేనున్నా బక్క జడ్సన్ ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. తను మా పార్టీకి సంబంధించిన వ్యక్తినే బహిష్కరించిన తిరిగి పార్టీలోకి తీసుకుంటా, క్షమించండి, ఏదో ఒక కార్పొరేషన్ ఇస్తా అను. మోతీలాల్కు సంబంధించి ఆ అశోక్కు సంబంధించి ఇద్దరు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. వాళ్ళను పిలిపించి అసలు వాళ్ళ డిమాండ్లు ఏంటి, వాళ్ళ డిమాండ్ల పరిష్కారం కోసం పనిచేయి. సిటీ కాలేజ్ సిటీ కాలేజ్ గ్రౌండ్లో అర్ధరాత్రి నుంచి పూర్తి స్థాయిలో ఉస్మానియా యూనివర్సిటీ వరకు డిఎస్సి అభ్యర్థులు కాళ్లకు చెప్పులు లేకుండా నడిచి వచ్చి చంటి బిడ్డలతోని కన్నీళ్లతోని తాగడానికి ఏంది కనీసం వాటర్ లేకుండా తినకుండా అర్ధరాత్రి వేళ వాళ్ళు చేసిన ఆందోళన గురించి మాట్లాడి ప్రభుత్వం యొక్క తప్పైంది, ఖచ్చితంగా కూడా అది ప్రభుత్వం తప్పే, నేను అందుకు చింతిస్తూ పూర్తి స్థాయిలో కూడా డిఎస్సిని పోస్ట్ పోన్ చేస్తున్నా. అదేవిధంగా పరీక్షలన్నీ కూడా యువతకు అంటే నిరుద్యోగ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అభ్యర్థులందరికీ కూడా అనుగుణంగా టైం టేబుల్ తయారు చేసి మీ ఇస్తామని చెప్పలేకపోయావా? నీతో పాటు ఉంటారు కదా ప్రొఫెసర్ కోదండరామని, ఆకునూరి మురళి అని, హరగోపాల్ అని, చాలామంది ఉంటారు నీ చుట్టూ. భజన బ్యాచ్ బహు అద్భుతంగా ఉంటుంది. వాళ్ళందరినీ పిలిపించుకున్నావు కదా, నిన్న మాట్లాడినావు కదా, ఏదో నిప్పు మీద నీళ్లు జల్లినట్టు మాట్లాడుతున్నారు కదా వాళ్ళందరూ. వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడకపోయినావు? నిరుద్యోగులకు న్యాయం చేయాలి, అభ్యర్థులకు న్యాయం చేయాలనే చిత్తశుద్ధి లేక ఒక భయంతోని, నీలో ఉన్న ఒక ఆందోళనతోని, నీకు నువ్వుగా సృష్టించుకున్న ఒక భయంతోని మాట్లాడుతున్నావు. ఇది ఎస్ నిజం. కేటీఆర్ హరీష్ రావు అవసరం లేదు, ఎవ్వడు అవసరం లేదు. నేను చెప్తున్నా కదా, వాళ్ళు అవసరం లేదు నీకు. వాళ్ళ పేరు చెప్పకుండా నీ ప్రభుత్వం ఏం చేస్తుందో చేసి చూపెట్టు. నువ్వు నిరుద్యోగ అభ్యర్థులకు ఏం చేస్తావో చేసి చూపెట్టు. నీ యొక్క పనితనం ఏందో చేసి చూపెట్టు. ఈరోజు ముఖ్యమంత్రి మాట్లాడతాడు.
ధైర్యం ఉందా?
ఆ ఉన్నది ఆమరణ నిరాహార దీక్షకు ఆ హరీష్ రావును కేటీఆర్ను కూర్చోబెడతా, నేను కూడా కూర్చుంటా. మరి నువ్వు కూడా కూర్చుంటావా? నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తే నువ్వు కూడా కూర్చో. ఎందుకు అంటే డిసెంబర్ తొమ్మిదో తారీఖున రైతు రుణమాఫీ చేస్తా అన్న చేయలేదు. రెండు వందల మంది రైతుల ఆత్మహత్యకు కారణమైంది మా ప్రభుత్వమే. ఆటో డ్రైవర్ల ఆత్మహత్యకు కారణమైంది మా ప్రభుత్వమే. దాంతో పాటు దానితో పాటు నిరుద్యోగులకు సంబంధించి డిసెంబర్లో మెగా డిఎస్సి వేస్తామని చెప్పాము, వేయలేదు. దానికి కారణం మా ప్రభుత్వమే. దానితో పాటు నేను మళ్ళీ చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖ మంత్రిగా ఉండి విద్యా అకాడమీ ఇయర్ ప్రారంభమైనా కూడా లక్షలలో ప్రైవేటు వ్యవస్థ ఫీజులన్నీ వసూలు చేస్తూ ఉంటే నియంత్రణ చేయలేకపోయినా అనేక గురుకులాలలో కల్ కలుషిత ఆహారం బయటకు వస్తుంది. నిన్నటికి నిన్న కూడా ఎలక కూడా ఏ విధంగా సాంబార్లో చక్కెరలు వచ్చిందో కూడా చూసినాం. సో నాకు పరిపాలన చేత కావట్లేదు, నేను రాజీనామా చేస్తే అదే ఆర్ట్స్ కాలేజీ ముందు ఆమరణ నిరాహార దీక్ష కూర్చో, తప్పైందని.
కూర్చో, నేను కూడా కూర్చోబెడతా, నేనే చెప్తాను కదా. కేటీఆర్ హరీష్ రావు ఆమరణ నిరాహార దీక్ష కూకోవాలని మాట్లాడుతున్నావు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పదవిలో ఉండి. అంటే నువ్వు ఏ పదవిలో ఉన్నావు? తెలంగాణ ప్రాంతం నువ్వు విపక్షంలో ఉన్నావు అనుకుంటున్నావా? విపక్షంలో లేవు స్వామి, నువ్వు అధికారంలో ముఖ్యమంత్రి పీఠంలో ఉన్నావు. నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి అండి, మీరు మర్చిపోయారా ఏంటి? కేటీఆర్ ఆమరణ నిరాహార దీక్షలో కూర్చో, హరీష్ రావు ఆమరణ నిరాహార దీక్షలో కూర్చో, నీకెందుకు? నీకు పరిపాలన శాతనైతలేదని చెప్పు, నీకు అడ్మినిస్ట్రేషన్ తెలియట్లేదని చెప్పు, ఉద్యోగ నోటిఫికేషన్ల గందరగోళం విషయంలో క్లారిటీ లేదని చెప్పు. ఇవన్నీ వదిలేసి కేటీఆర్ ఆమరణ నిరాహార దీక్ష కూకుంటావా, హరీష్ రావు ఆమరణ నిరాహార దీక్ష కూకుంటే ఏంది నీ పిచ్చి ప్రేలాపన? దేనికి నీ పిచ్చి ప్రేలాపనలు? దేనికి ఆ పదాలు? దేనికి సంకేతం? నువ్వు చేయాల్సిందేంటి? డిఎస్సి పోస్ట్ పోన్ చేసి నిరుద్యోగులకు వాళ్ళకు ఏ విధంగా అయితే ఒక పరీక్షకు ఒక పరీక్షకు గ్యాప్ ఉంటుందో ఆ సమయం ఇచ్చి నువ్వు పోస్ట్ పోన్ పని చేసుకోక ఏంది పిచ్చి ఆరోపణలు, పిచ్చి కథలు? వీళ్ళ ఈయనకట మొత్తం వాళ్ళు వచ్చి గూకోవాలన్నట.
రాండి ఉస్మానియా
ఇంకా సిగ్గు లేకుండా ఈలలు కొడుతుర్రాళ్ళు. ఓ పక్కన నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే ఈయన చెప్పే మాటలకి ఇంకా సప్పట్లు ఈలలు.
యూనివర్సిటీకి వచ్చి ఆర్ట్స్ కాలేజ్ ముందల బావ బామార్దులు ఆమరణ నిరాహార దీక్ష కూర్చోండి. గ్రూప్ వన్ పరీక్షలు, గ్రూప్ టూ పరీక్షలు, గ్రూప్ వాయిదాయిన వడాచులారా మీరు దీక్ష కూర్చోండి, మీరు సావనైన వాయిదాయిన వడాలి.
ఏమన్నాడు? చావనైనా చావాలి, లేకపోతే పరీక్షలన్నా వాయిదా పడాలి. ఎంత దరిద్రమండి తెలంగాణ ప్రజలారా, ఎంత నీచమండి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ ప్రాంతంలో పుట్టిన బిడ్డను ఒక వ్యక్తిని చావమని డైరెక్ట్గానే ప్రేరేపిస్తున్నారు. పాపం ఇప్పుడు పోలీసు వ్యవస్థకు పెన్ను కదలదు కేసులు పెట్టడానికి. ఇప్పుడు పాపం న్యాయ వ్యవస్థ ఎక్కడా చూడదు, ఇవంతా అడ్వకేట్లకు కనిపించవు ఇప్పుడు ఈ పదాలు. ఒక రాష్ట్రానికి సంబంధించిన మాజీ మంత్రులుగా పనిచేసిన వ్యక్తులను మీరు చావనైనా చావండి అంటూ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి డైరెక్ట్గానే బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ను హరీష్ రావును చావమని బెదిరిస్తున్నాడు, బెదిరింపులకు పాల్పడుతున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీరు కాదంటే మీరే వినండి, నేను మళ్ళీ వినబెడితే ఏమన్నాడు ఈయన, ఇగో
ధైర్యం కూర్చోండి, మీరు సావనైన వాయిదాయిన వడాలి.
మీరు సావనైనా సావాలే, పరీక్షలు వాయిదా అన్న పడాలన్నట. అంటే ఇద్దరు వ్యక్తులను, ఇద్దరు ఎమ్మెల్యేలను ఒక ముఖ్యమంత్రి గారు చంపేయమంట, చావనైనా చావాలి అను డైరెక్ట్గానే పబ్లిక్ మీటింగ్లో బెదిరిస్తున్నాడండి. ఇది ఇది విమర్శ కాదు, బెదిరింపులు అంటారు దీన్ని. అది ఆయనకు అలవాటైపోయిన పదం కదా. చావనైనా చంపండి అంటున్నావు, చావనైనా చావండి అని ఏ విధంగా అంటారండి? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఒకసారి వినండి మీరు మళ్ళా.
ధైర్యం ఉందా?
రాండి ఉస్మానియా
ధైర్యం ఉంది హరీష్ రావుకు, కేటీఆర్కు ధైర్యం ఉంది. నీకు ధైర్యం ఉందా అని నేను అడుగుతున్నా. తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి గారి మీ పాత్ర ఏంది అని చెప్పే ధైర్యం ఉందా నీకు? అదే ఆర్ట్స్ కాలేజ్ ముంగట నువ్వు కూకుంటా నేను కూకుంటా వాళ్ళిద్దరిని నేను రప్పిస్తా, బాధ్యత నాది. హరీష్ రావును కేటీఆర్ను రప్పించే బాధ్యత నాది. నువ్వు గన్మెన్లు లేకుండా, సెక్యూరిటీ లేకుండా, మొత్తం మీ పార్టీలు లేకుండా నువ్వు రా, వాళ్ళిద్దరిని రమ్మంటా, నా కెమెరానే పెడతా. తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి పాత్ర ఏందో చెప్పు, నీ పాత్ర ఏందో చెప్పు. వాళ్ళని సావమని నువ్వు బెదిరిస్తున్నావా? ఒక ముఖ్యమంత్రి మాటలు మాట్లాడే పదాలా ఇవి? రాజ్యాంగంలో రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తి మాట్లాడే విషయాలా ఇవి? తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒక ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడతారా అండి? ఒక ముఖ్యమంత్రి మాట్లాడే పదాలా ఇవి? ఏం జరుగుతుంది తెలంగాణలో? వినండి, మీరే వినండి, దీనికి న్యాయం మీరే చెప్పాలి.
యూనివర్సిటీకి వచ్చి ఆర్ట్స్ కాలేజ్ ముందర బావ బామ
ఆర్ట్స్ కాలేజీ అని కూడా అనత్తల, ఆర్ట్స్ కాలేజ్ అట, ఆర్ట్స్ కాలేజ్.
ఆమరణ నిరాహార దీక్ష కూర్చోండి. గ్రూప్ వన్ పరీక్షలు, గ్రూప్ టూ పరీక్షలు, గ్రూప్ త్రీ పరీక్షలు, డిఎస్సి పరీక్షలు వాయిదానన్న లేకపోతే మీ ప్రాణాలన్న పోవాలి నినాదంతో మీరు ఆర్ట్స్ కాలేజ్ ముందర దీక్ష చేయండి. మేము కాపలా ఇస్తాం, మిమ్మల్ని ఎవ్వడు ఆపడు, సూతం ఎన్రోల్ చేస్తారు.
చూసిండా? ఒక రాష్ట్రానికి సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్యేలను పట్టుకొని group one, group two D S C post phone అన్న జరగాలి, లేకపోతే మీ ఇద్దరి ప్రాణాలైనా పోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. తాను ఒక రాష్ట్ర ముఖ్యమంత్రినని, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నికలలో, ప్రత్యక్ష ఎన్నికలలో గెలిచిన వ్యక్తినని, ఎమ్మెల్యేగా రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తిని, అదే రాజ్యాంగం మీద తన యొక్క అంతరాత్మ మీద ప్రమాణం చేసి ముఖ్యమంత్రి పదవిలో ఉన్న రేవంత్ రెడ్డి ఇద్దరు వ్యక్తులకు హత్యకు కుట్ర పన్నుతున్నాడు అంటున్నా నేను. డైరెక్ట్గా సావండి అంటున్నాడు ఈయన. ఎవరు? రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు అనేది నా తెలంగాణ బిడ్డలందరూ కూడా చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి మాటలు మాట్లాడే రేవంత్ రెడ్డి మనకు అవసరమా? ఇలాంటి ముచ్చట్లు చెప్పే రేవంత్ రెడ్డి మనకు కావాల్సింది ఏంది? ఇద్దరు ఎమ్మెల్యేలను ఆమరణ నిరాహార దీక్ష చేయమని చచ్చిపోవని అంటున్నాడు. సావనైనా సావాలే. మరి ఇప్పుడు ఈయన మీద మనం ఎమర్జెన్సీగా కేసు పెట్టాల్సిన బాధ్యత ఉంది మన మీద. ఒక రాజ్యాంగ పదవిలో ఉండి ఒక ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా ఇద్దరు వ్యక్తులను బెదిరిస్తున్నాడండి. హరీష్ రావు కేటీఆర్ను బెదిరిస్తున్నాడు ఈయన డైరెక్ట్గా ఒక సభలో. మీరు సావనన్న సావాలే, లేకపోతే డిఎస్సి పోస్ట్ పోన్ అన్న కావాలి. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు ఆలోచించాలి. ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దారుణం ఏదైనా ఉంటుందా తెలంగాణలో? ఒకసారి మీరే చూడండి. ఇక్కడ సావనైనా సావాలి అంటూ ఈ మాటలు మాట్లాడే ముఖ్యమంత్రి గారి భాషను ఎట్లా తీసుకుందాం? ఓ పక్కన నలభై లక్షల మంది నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇంకో పక్కన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి కానీ దాంతో one group one, group two, group three అన్ని పోస్టులను పోస్ట్ పోన్ చేయంటూ వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే ఇద్దరు వ్యక్తుల ఇగో ఇంకొకసారి మాట్లాడిండు, ఏం మాట్లాడిండో చూడు.
గ్రూప్ టూ కూడా అట్లనే గ్రూప్ త్రీ కూడా దానికి ఒక ఐదు లక్షల మంది, దీనికి ఒక ఐదు లక్షల మంది పరీక్షలకు ఈరోజు హాజరుగానికి అప్లికేషన్లు పెట్టుకోరు. ఈ పరీక్షలు పోస్ట్ పోన్ చేస్తే కోచింగ్ సెంటర్లు బతుకుతాయి. ఒక్క నెల ఏదైనా పరీక్షలు గ్రూప్ వన్ గ్రూప్ టూనో పోస్ట్ పోన్ చేస్తే ఒక్కొక్క కోచింగ్ సెంటర్కు వంద కోట్ల రూపాయల ఫీజులు వస్తాయి. ఇవాళ కోచింగ్ సెంటర్ల మాఫియా కొంతమంది కిరాయి మనుషులను పెట్టి ఆ కిరాయి మనుషులతో రోడ్ల మీద ధర్నాలు చేసి పరీక్షలు పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నారు.
అర్థమైందా ఏమన్నాడో అర్థమైందా? కిరాయి మనుషులు అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు నిరుద్యోగులు చేసిన ఆందోళనలో మొత్తం రేవంత్ రెడ్డి కిరాయి మనుషులే ఉన్నట్టు ఈ లెక్కన. ఇప్పుడు కిరాయి మనుషులు ఉన్నారంటే అప్పుడు కూడా ఉన్నట్టే కదా. ఆనాడు కోచింగ్ సెంటర్లకు వంద కోట్ల రూపాయలు పోస్ట్పోన్ అయితే లాభాలు వస్తున్నాయి అన్నప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతల బాధ్యతల బాధ్యతలలో ఉన్నాడు, ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడుతున్నారు. మరి ఈయన చేతిలోనే ప్రభుత్వం, ప్రభుత్వ రంగ వ్యవస్థ, దాంతోపాటు అన్ని ఈయన చేతిలోనే ఉన్నాయనే విషయాన్ని మర్చిపోయిండా, లేకపోతే మతి భ్రమించేమైనా మాట్లాడుతున్నారా అనేది తెలంగాణ నిరుద్యోగులు అడుగుతున్నారు. నిజంగా వంద కోట్ల రూపాయల లాభం వేస్తే దాని మీద ఎంక్వైరీ చేయము. కోచింగ్ సెంటర్లలో కిరాయి మనుషులు ఎవరు ఉన్నారో వాళ్ళ బట్టలు ఇప్పి తెర మీదకి తీసుకురా, తెలుస్తుంది కదా నిజమా కాదా, కిరాయి మనుషులను పెట్టింది ఎవరు, కిరాయి మనుషులు లేకుండా చేసింది ఎవరు అనేది తెలుస్తారు కదా. ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. పోస్ట్ పోన్ చేయమని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు, డిఎస్సి అభ్యర్థులు అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే ఈరోజు కోచింగ్ సెంటర్లకు సంబంధించి వంద కోట్ల రూపాయల ఏది లాభం వస్తుంది, అందుకే కిరాయి మనుషులను పెట్టుకొని పరీక్షలు వాయిదా వేయాలని ధర్నాలు చేస్తున్నారని చెప్తున్నారు కదా. ఆ వంద కోట్ల మీద ఎంక్వైరీ చేద్దాం, ఆ కిరాయి మనుషులను బయటికి తీసుకొద్దాం, ఆ కోచింగ్ సెంటర్ల భాగోతాన్ని బట్టలిప్పి బదట్ల నిలబెడదాం. ఎస్, ఛాలెంజ్ ముఖ్యమంత్రి గారిది. దీనికి మీరు కట్టుబట్టి కట్టుబడి ఉన్నారు అంటే ఆ విషయాలు ఏందో నాకే చెప్పండి. నేనే డైరెక్ట్గా నేరుగా వెళ్ళి ఆ కోచింగ్ సెంటర్లకు సంబంధించి మరి నిజంగా కూడా వంద కోట్ల రూపాయలు లాభం జరుగుతుందంటే తెలంగాణ నిరుద్యోగుల తల్లిదండ్రుల రక్తాన్ని దాగినట్టే కదా. ఒకసారి మాట్లాడుకుందాం మరి. అంటే కేవలం పోస్ట్ ఫోన్ అనే ఎపిసోడ్ను పెట్టుకొని ఎంత దారుణంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు అనే